ధ్యానించుకోవడానికి రోమాపత్రిక ఆరో అధ్యాయము మూడో వచనం నుండి చదువుకుందాం. రోమాపత్రిక ఆరో అధ్యాయము మూడో వచనం నేను చదువుతాను, వినండి. క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిసం పొందితమని మీరు ఎరగరా? కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగు లేపబడెనో అలాగుననే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడుతుంది. మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన యెడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. స్తోత్రం. యేసుక్రీస్తుతో మనకున్నటువంటి ఒక ఐక్యత గురించి ఇక్కడ మూడు మాటలు చెప్పబడుతున్నాయి. ఒకటి, యేసుక్రీస్తు యొక్క మరణంలో మనం ఐక్యం చెందుతున్నాం. రెండోది, ఆయన పాతి పెట్టడంలో ఐక్యం చెందుతున్నాం. మూడోది, ఆయన పునరుత్థానంలో ఐక్యం చెందుతున్నాం. స్తోత్రం. అంటే వీటన్నిటికంటే గొప్పది, ముఖ్యమైనది ఏంటంటే ఆయన పునరుత్థానం గురించి ఇక్కడ చెప్పబడతా ఉంది. స్తోత్రం. పునరుత్థానం ద్వారా మనందరం యేసుక్రీస్తు యొక్క నూతన జీవాన్ని పొందుకుని నడుచుకుంటున్నాం. యేసుక్రీస్తు యొక్క నూతన జీవంతో మనం జీవిస్తున్నాం. అంటే యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఆయన యొక్క నూతన జీవాన్ని మనకి ఇచ్చుటకు, ఆ జీవము ద్వారా మనల్ని జీవింప చేయడానికి, ఆ జీవం ద్వారా మనం నడిపించడానికి, యేసుక్రీస్తులో ఉన్న జీవం మనలోకి రావడానికి ఆయన మరణించి తిరిగి లేవాల్సి వచ్చింది. స్తోత్రం. అంతేగాని ఆయనలో ఉన్న జీవం అలా మీకు ఇచ్చేట్లా, ఆయన మరణించి తిరిగి లేచుట వలన అది మనం విశ్వసించి అంగీకరించినప్పుడు యేసుక్రీస్తులో ఉన్నటువంటి జీవం మన లోపలికి వస్తుంది. అందుకు ఇప్పుడు యేసుక్రీస్తు పునరుత్థానం పొందాల్సి వచ్చిందనమాట. స్తోత్రం. యేసుక్రీస్తుని కొన్నిసార్లు కొందరు వచ్చి అంటారు, ఏదన్నా సూచక్రియ చూపించాయా అని అంటారు. ఆయన అంటారు, యోనాను గురించిన సూచక్రియ ఎలాగో యోనా ఆ త్రిమింగళం చేప కడుపులో మూడు పగళ్ళు రాత్రులు ఉన్నారు, అలాగే మనిషి కుమారుడు కూడా భూగర్భంలో మూడు పగళ్ళు రాత్రులు ఉంటారు, అదే సూచక్రియ అని చెప్పారు. అంటే పాత నిబంధనలో గొప్ప అద్భుత కార్యం లేకపోతే గొప్ప సూచక్రియ ఏంటంటే యోనాను గురించింది అని చెప్పారు. అక్కడ అంత గొప్ప అద్భుత కార్యం ఏంటయ్యా అంటే యోనా సముద్రంలో పడిపోవడం ఒక గొప్ప అద్భుతం కాదు, లేకపోతే చేప వచ్చి ఆయన మింగేయడం అది కూడా గొప్ప అద్భుతం కాదు, లేకపోతే చేప కడుపులో మూడు దినాలు ఆయన బతికొండడం అది కూడా అద్భుతం కాదు. ఆ చేప నుండి మళ్ళీ బయటికి రావడం అద్భుతం. ఒకలా రాకపోతే ఈ అన్ని అద్భుతాలు ఆఖరి జీరో అంతే. ఇంకా స్తోత్రం. పెద్ద తుఫాను నెమ్మదించినా, ఈయన సముద్రంలో దూకేస్తానని నన్నేసి సమర్పించిన, తన లోపాలు తెలుసుకున్నా, చేప ఆయన మింగేసిన, మింగేయటం పెద్ద అద్భుతం ఏముంది, మింగేసిన ఆ చేప కడుపులో మూడు రోజులు కాదు ముప్పై రోజులు ఉన్నా బయటికి రాకపోతే లాభం ఏముంది, అంతా జీరో అయిపోతుంది. అంటే యోనా దాంట్లో ఉన్నటువంటి గొప్ప సూచక్రియ లేకపోతే గొప్ప అద్భుతం ఏంటంటే ఆ యోనా మళ్ళీ బయటకు వచ్చాడు చూడండి, అది గొప్పది. స్తోత్రం, హల్లెలూయా.
అంటే నిజంగా అలా యోనాని బయటకు వచ్చేటట్టుగా చేసింది ఎవరంటే దేవుడే. స్తోత్రం. అంటే ఇప్పుడు ఆ చేపలో ఉండి అతను బయటికి రావడం అనేది అతడు పునరుత్థానం పొందినటువంటి అనుభవాన్ని చూపిస్తా ఉంది. స్తోత్రం. మరి ఇప్పుడు పునరుత్థానానికి ఆ చేపల నుండి బయటికి రాకముందు ఆ చేపలోకి వెళ్ళేటప్పుడు ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటయ్యా అని మనం చూస్తే అక్కడ ఒక మార్పు ఉంది. ఏంటి మార్పు అంటే, అంతకితం కూడా ఈయన యెహోవా దేవుని భక్తుడే, ఈయన ప్రవక్తే, దేవుడు ఈయనతో కూడా మాట్లాడతారు, దేవుడి స్వరాన్ని వింటారు. దేవుడు మాట్లాడాడు, అయ్యా నువ్వు పలానా పట్టణానికి వెళ్ళి నా గురించి నువ్వు బోధ చేయ్యా అని అన్నారు. అంటే ఈయనంటారు, నేను ఆ పట్టణానికి వెళ్ళను, వేరే పట్టణానికి వెళ్ళిపోతాను అంటున్నాడు. అంటే దేవుని భక్తుడై ఉన్నారు, దేవుడు అతనితో మాట్లాడారు, దేవుడు చెప్పినటువంటి దేవుడి చిత్తం చేయడానికి అతను సిద్ధంగా లేరు, దేవుడు వెళ్ళమన్న దగ్గరికి వెళ్ళడానికి సిద్ధంగా లేరు, దేవుడు అనుకున్నది చేయడానికి సిద్ధంగా లేరు, అతడు అనుకున్నది చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు? ఈ పునరుత్థాన అనుభవం పొందక ముందు. అలాంటి యొక్క యోన ఆ సముద్రంలో దుక్కి పడవేయబడ్డం, శాపాన్ని మింగేయడం, తిరిగి మళ్ళీ అతడు ఆ చేప చేత కక్కివేయబడ్డం. అప్పుడు ఎక్కడికి వచ్చారంటే దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నారో అక్కడికే వచ్చారు. అంటే ఇంతకితం అతడు దేవుడు చెప్పింది చేయనివాడు, ఇప్పుడు దేవుడు చెప్పింది చేసేవాడుగా అయ్యారు. ఎప్పుడయ్యారు? సముద్రం చేప గర్భంలోకి వెళ్ళడం అంటే ఒక రకంగా నన్ను ఎత్తి సముద్రంలో పడేసేయండి అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? నేను చచ్చిపోతానని ఒప్పుకున్నాడు. ఆ తర్వాత ఆ చేప గర్భంలో మూడు రాత్రులు ఉన్నారంటే ఆ చేప గర్భంలో సమాధిలో ఉన్నట్టుగా ఉన్నారు. ఆ తర్వాత అతడు బయటికి పునరుత్థానం ద్వారా బయటకు వచ్చారు. బయటకు వచ్చినప్పుడు వచ్చిన మార్పు ఏంటి? అంతకు ముందుకి ఇప్పుడు కొన్న మార్పు ఏంటి? అంతకుముందు తాను అనుకున్నది చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, దేవుడు అనుకున్నది ఎట్టి పరిస్థితుల్లో చేయడానికి సిద్ధంగా లేరు. కానీ ఈ అనుభవాలు దాటి వచ్చేసరికి మరణం, సమాధి, పునరుత్థానం, చేపల నుండి బయటకు వచ్చేసరికి తను అనుకున్నది ఏం చేయట్లా, తను అనుకున్న పట్టణానికి వెళ్ళలా, తను అనుకున్నది చేయలా, దేవుడు అన్న పట్టణానికి వచ్చారు, దేవుడు చెప్పమన్నది చెప్పారు. స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా, స్తోత్రం. అందుకే ఇంత గొప్ప కార్యం అన్నారు. అంటే ఇప్పుడు ఆ పునరుత్థాన అనుభవమే అతని జీవితాన్ని ఎలా మార్చేసింది, అతని జీవితం ఎంత గొప్ప పరివర్తన కలగజేసింది, ఎంత గొప్ప అద్భుతాన్ని చేసింది. అలాగే యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం కూడా మనందరి జీవితాన్ని మార్చేసింది. స్తోత్రం, హల్లెలూయా. అందుకే యేసుక్రీస్తు కూడా సిలువలో చంపబడడం అది కూడా పెద్ద అద్భుతం కాదు. సమాధి చేయబడడం, చచ్చిపోయిన ఎట్లయినా సమాధి చేస్తారు, అది కూడా పెద్ద అద్భుతం కాదు. మనం అనుకుంటాం యేసయ్య సిలువ చనిపోయాడు, అదేముంది, ఎవరిని సిలువేసి కొట్టినా చచ్చిపోతారు, చచ్చిపోయిన వాళ్ళందరూ సమాధిలోనే పెడతారు. అందుకే సిలువలో చచ్చిపోవడం పెద్ద అద్భుతం కాదు, సమాధి చేయబడడం గొప్ప అద్భుతం కాదు. కానీ మూడో రోజున యేసయ్య తిరిగి లేచాడే పునరుత్థానం, అది గొప్ప అద్భుతం.
ఎంతవరకు అలా ఎవరు తిరిగి లేవలా. స్తోత్రం. అలా యేసుక్రీస్తు ఎందుకు మరి తిరిగి లేచారు అంటే ఆయన యొక్క జీవమును మనకి ఇచ్చుటకు, ఆ జీవం ద్వారా మనల్ని జీవింపజేయడానికి, ఆ జీవం ద్వారా మనల్ని నడిపించడానికి. అప్పుడు యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన జీవము ద్వారా రక్షించబడిన మనందరి జీవితం అప్పుడు మారిపోతుంది. ఏంటంటే ఆదాము జీవమును అనుసరించి మనం నడుచుకోకుండా క్రీస్తు యొక్క నూతన జీవమును అనుసరించి మనం నడుచుకునే వాళ్ళుగా తయారవుతున్నాం. అప్పుడు ఆదాము జీవం ఏంటంటే తన స్వార్థం, తాను తను అనుకున్నది, తన ఇష్టం, తనకు అనుకూలత, తన స్వార్థ దురాశలు, ఆ ఏమనుకున్నాడో అది జీవించే జీవితం. అది దేవుడు అన్నది చేయలేకపోయాడు ఆయన. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క నూతన జీవంలోకి వచ్చేసరికి మనం అనుకున్నది కాదు, దేవుడు అనుకున్నటువంటి ఆయన చిత్తం, ఆయన యొక్క ఉద్దేశం, ఆయనకున్న సంకల్పం, ఆయన ఏం కోరుకుంటే అదే జరిగించే మనుషులుగా ఆ యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం యొక్క జీవం మనందరినీ మార్చేస్తుంది, మనందరిని అలా తయారు చేస్తుంది. అందుకే ఈరోజు మనందరం ఇప్పుడు ఆ జీవం మీలో రావాలంటే ఇవన్నీ అనుభవాలకు వెళ్ళాలి. మరి చేప అయినా అక్కడ కక్కాలంటే ముందు చేప కడుపులోకి వెళ్ళాలిగా. చేప కడుపులోకి వెళ్ళాలంటే మరి ఓడలోండి కింద పడాలిగా. స్తోత్రం. అంతేగాని నేను ఓడలోని కింద పడను, చేప కడుపులోకి వెళ్ళను, నేను మాత్రం అక్కడ ఉండాలంటే అవ్వదు. ఈ స్టెప్ బై స్టెప్ వెళ్తే అక్కడ వెళ్ళేది నెరవేర్పు ఉంటుంది. అందుకే ఇప్పుడు మనం ఆయన మరణంలో ఐక్యం చెందాలి, ఆయన పాతి పెట్టబడడంలో ఐక్యం చెందాలి. అప్పుడు ఆయన పునరుత్థాన అనుభవంలో కూడా మనం ఐక్యం చెందుతాం. అప్పుడు ఆఖరికి మనం మిగిలింది ఏంటంటే ఆయన పునరుత్థానం యొక్క నూతన జీవం. స్తోత్రం.